అందరికీ నమస్కారం మిత్రులారా. మనం జనరల్గా చేసే పనుల్లో మనం ప్రతిరోజు కొన్ని పనుల్ని అంటే చేద్దామని అనుకుంటాము. అంటే ముందు రోజు అనుకోవడం, అనుకోకుండా ఆ రోజు చేయాల్సిన పనులు కొన్ని వాయిదా పడుతూ ఉంటాయి. జనరల్గా ఎందుకు ఇట్లా వాయిదా పడుతుంటాయి అనే దాని మీద మనం ఆలోచించకముందే రోజు గడుస్తుంది. ఎందుకంటే రోజు చాలా స్పీడ్గా పరిగెడుతుంది కనుక మనం రోజువారీ చేసే పనుల్లో లేదా చేద్దామనుకున్న పనుల్లో ఇబ్బంది లేకుండా మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనే దానికి మనకి ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక సిద్ధాంతం ఏంటంటే, ఏ రోజు పని ఆ రోజుని ముగించుకోవడం, రేపటికి వాయిదా వేయకుండా ఉండడం అనేది అందరూ చెప్పే మాటే. సాధ్యమైనంత వరకు ఏ రోజు చేయాల్సిన పనులు ఆ రోజే చేయాలి. ఒకవేళ ఆ రోజు పూర్తి కాకపోతే మరుసటి రోజైనా తప్పనిసరిగా ఆ పనిని మనం పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. అలా ఏ రోజుకు అనుకున్న పనులు ఆ రోజు చేయగలిగితే నెక్స్ట్ డే మనకి ఎలాంటి టెన్షన్, ప్రెషర్ లేకుండా హ్యాపీగా మనం వేరే పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. Okay, have a nice day.